నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కేంద్రంలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ పద్మజ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఆంధ్ర రాష్ట్ర పరిపాలన సర్వముఖోన్నతి అభివృద్ధి సాధించిందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా మహిళలను ప్రోత్సహించారని, ఆర్థికంగా నిలదొక్కునేందుకు మొదటి ప్రాధాన్యత మహిళలకు ఇచ్చారని, సంక్షేమం అందించడంలో మహిళల పక్షపాతిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారని, జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేయాలని ఆత్మకూరు నియోజకవర్గం నిరంతరం శ్రమిస్తున్న మేకపాటి విక్రమ్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకుని మంత్రిగా మనం చూడాలని తెలియజేశారు.
ఆత్మకూరు పంచాయతీలో పెట్టించారు. మన అభివృద్ధి కోసం, మన గ్రామ అభివృద్ధి కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ.
నా పేరు padmajareddi. ఇవాళ ఐదవ సర్వసభ్య సమావేశం జరుపుకోవడం జరిగింది. మా మండలంలో పది మంది ఎంపీటీసీలు ఉంటే తొమ్మిది మంది లేడీస్, ఒక్క ఒక్కరు జెంట్స్ ఉండడం నిజంగానే చాలా నాకు గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతి అనే దానికి ఇంతకన్నా నిదర్శనం లేదని నేను తెలియజేస్తున్నాను. ఆయన మహిళలకు ఇచ్చే ప్రాధాన్యత ఎంతదో మీకు నేను ఇప్పుడే చెప్పాను. దాన్ని బట్టి ఆయన చేసే ప్రతి సంక్షేమ పథకం కూడా ఒక స్త్రీ ఆర్థికంగా ముందుకు అడుగు వేయాలనే తాపత్రంతో ఆయన చేసే ఈ ప్రోగ్రాము అని మేమందరం చాలా లేడీస్గా నేను చాలా గర్వపడుతున్నాను. ఇలాంటి సీఎం దొరకడం మన రాష్ట్రానికే చాలా సంతోషం. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా ఆయనే తిరిగి ముఖ్యమంత్రి అవడం మాత్రం ఖాయమని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్గా సిద్ధం సభ మేదరమెట్టలో జరగడం జరిగింది. అక్కడ చూసిన ప్రతి ఒక్క యువతి యువకుల్ని వాళ్ళ ఉత్సాహాన్ని చూస్తే తిరిగి మాకు జగనే కావాలనే కోరుకునే పరిస్థితి నా కళ్ళతో నేను స్వయంగా చూశాను. అందుకని ఆయనకి ఎలాంటి ఆటంకం లేకుండా ఇరవై నాలుగులో ఆయన సీఎం అవడం చాలా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఖాయమని నేను తెలియజేస్తూ, అలాగే మా ఎమ్మెల్యే శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారు యువకుడు, ఉత్సాహంతో ఉత్సాహవంతుడు. మా ఆత్మకూరిని తను ప్రతి క్షణము డెవలప్ డెవలప్మెంట్ ఎలా చేయాలనే ఒక పందాలో నడిచే అంత వ్యక్తి. అలాంటి వ్యక్తి మాకు దొరకడం చాలా సంతోషం. ఆయన కూడా ఇరవై నాలుగులో మేమందరం మా మహిళలమే గెలిపించుకునే బాధ్యత మా భుజాల మీద వేసుకొని మినిస్టర్గా ఆయన మళ్ళా తిరిగి ఎమ్మెల్యే గెలిపించుకొని మినిస్టర్ కూడా గెలిపించుకోనే బాధ్యత మా అందరి మీద ఉందని నేను తెలియజేస్తున్నాను.
నా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ ఎక్కువ జెంట్స్ మీద లేడీస్ ఎక్కువ ఉన్నారు. జగనన్న లేడీస్ లేడీస్ని బయటికి తీసుకురావాలి. జగనన్న మన విక్రమ్రెడ్డి, మన ఆత్మకూరు ఎమ్మెల్యే ముద్దుబిడ్డ మేకపాటి విక్రమ్రెడ్డి గారికి నా నమస్కారములు.